విజయవాడలో ఒక్కడు చూశాను.
థియేటర్లో నాకు చాలా సంవత్సరాల తర్వాత అలాంటి ఎక్స్పీరియన్స్ ఒక్కడు థియేటర్లో నేను చూసింది.
இவ்வளோ அழகா ஹீரோயிசம் ஹீரோயிசமே இல்லாம கேமரா இல்லாம எப்படி அழகா பண்ணிருக்காரு பாருங்க.
సరే ఇంక ఇండస్ట్రీకి వెళ్దాం వద్దా వెళ్దాం వద్దా అని ఆ చిన్న మీమాంస ఉండే టైంలో టూ థౌజండ్ త్రీ ఒక్కడు రిలీజ్ అయింది.
ఆ ఒక్కడు, పోకిరి అలాంటి పిక్చర్స్ అంటే నాకు చాలా ఇష్టం.
పోకిరి is like నాకు ఒక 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 టెక్స్ట్ బుక్ లాంటిది నాకు. సో ఎప్పుడు సినిమా తీసినా ఎంతో పోకిరి లాంటి సినిమా తీయాలని అంతే.
ఒకరోజు నేను కూడా అలాగా ఒక పిక్చర్ చేయాలని ఆలోచించి ఉన్నాను.
டுவெண்ட்டி டூ ஃபிலிம்ஸ் தான் பண்ணியிருந்தேன். மேக்ஸிமம் ஹிட்ஸ் தான் இருந்தது.
அந்த படம் அத்தடு. எனக்கு அந்த படம் ரொம்ப பிடிச்சிருந்தது. மகேஷ் பாபு சார் படம் அது. ஹீரோட ஃபர்ஸ்ட் என்ட்ரிலேருந்து பட படத்தோட கடைசி வரைக்குமே வந்து இன்னும் பிரமாதமாக போச்சு.
Or what is is your is your is your inspiration to be a director?
Two movies like inspired me అంటే అప్పట్లో అతడు చూసినప్పుడు కూడా అనిపించింది.
Athadu same.
అతడు చూసినప్పుడు అసలు ఏంటి ఇది సినిమా ఇది అంటే.
సేమ్.
నేను అతడు చూశాను sir. That was the first time I realize, okay, నాకు ఇలాంటి ఫిల్మ్ మేకర్ అవడం ఇష్టం. ఎందుకంటే యాక్షన్ ఉంటుంది, సూపర్ ఉంటుంది, కానీ లౌడ్గా ఉంటుంది, స్టైల్.
నేను సినిమాలు చూడడం స్టార్ట్ చేసినప్పుడు I think ప్రతి జనరేషన్కి వాళ్ళ సూపర్ స్టార్ ఉంటుంది. ఒక జనరేషన్కి చిరు సార్ ఉండేవారు. తర్వాత నేను నేనున్నప్పుడు I think my film watching మురారితోనే start అయింది.
పెరిగిన రోజులు అయితే మహేష్ బాబు ఫ్యాన్ ఉండే. I was I was growing up Mahesh Babu fan. నేను అసలు యాక్టర్ అవుదామని డిసైడ్ అయింది కూడా నేను I saw Murari చిన్నగా ఉన్నప్పుడు. I was like second class, first class.
వంటి ఎక్స్పెరిమెంట్లు ఇప్పటిదాకా మేము ఎవరు చేయలేం. ఒక విధంగా ఇప్పుడిప్పుడు మేము మొదలు పెడుతున్నాం, దానికి ఇన్స్పిరేషన్ అయినా.